ఓటరుకు ఉండాల్సిన అర్హత గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Konganti Raju from LawLens TV నుండి. ఓటు హక్కు అనేది భారతదేశంలో ఓటు హక్కు రాజ్యాంగం కల్పించిన ఒక ఆయుధంగా చెప్పుకోవచ్చు. ఇది చట్టబద్ధమైన హక్కు, స్టాట్యుటరీ రైట్. దీని ఆధారంగా Representation of People Act 1950 and 1951 ప్రకారం ప్రతి భారతీయ పౌరుడికి ఎన్నికలలో తన ప్రతినిధిని ఎంచుకునే హక్కు ఉంటుంది. ఓటర్గా మారడానికి అర్హతలు, Qualification of voters. Representation of People Act 1950 ప్రకారం సెక్షన్ 19 ప్రకారం పౌరసత్వం అంటే తప్పనిసరిగా భారత పౌరుడై ఉండాల్సిందే. వీరి యొక్క వయసు ఎలా ఉంటుందంటే 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. 1998లో రాజ్యాంగ సవరణ ద్వారా 21 సంవత్సరాలు ఉన్నటువంటి ఓటర్ అభ్యర్థి 18 సంవత్సరాల వయసుకు తగ్గించడం జరిగింది. ఇది 61వ రాజ్యాంగ సవరణ ద్వారా అమల్లోకి రావడం జరిగింది. దాంతోపాటుగా ఓటరుగా నమోదు కావాలి అంటే నివాస ప్రాంతమైనటువంటి నియోజకవర్గంలో ఓటు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఓటరుకు ఉండాల్సిన హక్కు ఏమిటంటే ఓటు వేసే హక్కు ఉంటుంది. ఓటరు జాబితాలో పేరు ఉండేలా చేర్చుకునేలా వారి యొక్క హక్కు. అర్హత ఉన్న ప్రతి ఒక్క భారత పౌరునికి తప్పనిసరిగా ఓటరు జాబితాలో పేరు ఉండాల్సిందే. వీరికి నోటా అనే ఆప్షన్ కూడా ఉంటుంది. 2013 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఓటరుకి ఎవరూ కూడా నచ్చకపోతే నోటా అనే ఆప్షన్ ఎంచుకోవచ్చు. ఎవరైతే ఓటు వేస్తారో వారి ఓటు అనేది గోప్యంగా ఉంచబడుతుంది. Right to secret. ఎవరికి తెలియకుండా తన అభ్యర్థికి ఓటు వేయగలే హక్కు కూడా తనది. ఎన్నికలలో పోటీ చేసే హక్కు. పౌరుడు అర్హత సాధిస్తే ఎన్నికలలో పోటీ చేయవచ్చు. ఓటరుకు ఉన్న బాధ్యత ఏమిటంటే ఎన్నికల రోజున తప్పనిసరిగా ఓటు వేయాల్సిందే. ఓటు వేసేటప్పుడు లంచం, బెదిరింపు, కుల, మత ప్రేరేపణతో ప్రభావం చూపకూడదు. తప్పుడు పత్రాలతో ఓటు వేయకూడదు. దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో చురుగ్గా పాల్గొనాల్సింది ఉంటుంది. ఈ విషయాన్ని మనం సరళంగా చెప్పుకోవాలి అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరునికి ఓటు హక్కు ఉంటుంది. ఓటు వేసే హక్కు కేవలం హక్కు మాత్రమే కాదు, అది ఒక ప్రజాస్వామ్యంలో బాధ్యత కూడా.